అక్కినేని నాగేశ్వరరావు గారి కుమారుడు యువ సామ్రాట్ నాగార్జునా గారి గురించి సినీ జీవితంలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సినీ జీవితంలో సంపాదించుకున్నటువంటి గొప్ప గొప్ప ప్రశంసల గురించి అయితే మనం తెలుసుకుందాము. నాగార్జున గారి మొదటి చిత్రం విక్రమ్ 1986 మే 23లో విడుదల అయ్యింది. ఈ చిత్రం హిందీ చిత్రం హీరోకి అనువాదం. తరువాత 4 చిత్రాలలో నటించి మజ్ను సినిమాలో విషాద కథానాయకుడిగా పాత్ర పోషించారు. విషాదగాథ పాత్ర పోషించడంలో నాగార్జున గారి తండ్రి నాగేశ్వరరావు గారు సుప్రసిద్ధులు. నాగార్జున గారు తన తండ్రితో కలిసి మొదటిసారిగా కలెక్టర్ గారి అబ్బాయి 1987లో నటించారు. 1988లో ఆఖరి పోరాటం శ్రీదేవి గారితో నటించి నాగార్జునకు విజయాన్ని అందించిన మొదటి చిత్రంగా నిలిచిపోయింది ఆఖరి పోరాటం. ఈ చిత్రం 12 కేంద్రాలలో 100 రోజులు ఆడింది. తరువాత మణిరత్నం దర్శకత్వం వహించిన ప్రేమకథా చిత్రం గీతాంజలి భారీ విజయాన్ని సాధించింది. అద్భుతమైన సంగీతం, మంచి కథతో వచ్చిన ఈ చిత్రం నాగార్జునను ప్రేమకథా చిత్రాల కథానాయకుడిగా నిలబెట్టింది. ఇది మణిరత్నం గారు నేరుగా తెలుగులోకి దర్శకత్వం వహించిన ఏకైక చిత్రం. గీతాంజలి మూవీతో ప్రేమ కథా చిత్రాల కథానాయకుడిగా పేరు తెచ్చుకున్నారు నాగార్జున గారు. 1989లో రామ్ గోపాల్ వర్మ గారు దర్శకత్వం వహించిన యాక్షన్ చిత్రం శివ. గీతాంజలి మూవీ, శివ మూవీ ఈ రెండు చిత్రాలు పెద్ద విజయం సాధించి నాగార్జున గారిని విజయవంతమైన తెలుగు కథానాయకుల సరసన నిలబెట్టాయి. నాగార్జున గారు నూతన దర్శకులను ప్రోత్సహించి తాను నిర్మించే సినిమాలకు దర్శకత్వం వహించే అవకాశము ఇస్తాడన్న పేరు అప్పట్లో నాగార్జున గారికి ఉంది. 1990లో ఇద్దరు ఇద్దరే, నేటి సిద్ధార్థ, ప్రేమ యుద్ధం లాంటి చిత్రాలు చేశారు నాగార్జున గారు. శివ చిత్రానికి గాను నాగార్జున గారు ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటుడి అవార్డును అందుకున్నారు. శివ చిత్రాన్ని హిందీలో శివ అనే పేరుతోనే పునర్నిర్మించాలని బాలీవుడ్లో కూడా అడుగుపెట్టారు. ఈ చిత్రం హిందీలో కూడా భారీ విజయాన్ని అందుకుంది. ప్రెసిడెంట్ గారి పెళ్ళాం 1992, హలో బ్రదర్ వంటి చిత్రాలు నాగార్జున గారికి మాస్ హీరోగా పేరు తెచ్చిపెట్టాయి. ఆ తరువాత 1996లో కృష్ణవంశీ దర్శకత్వంలో విడుదలైన నిన్నే పెళ్ళాడతా భారీగా విజయవంతమైంది. ఆ తరువాత 1997లో అన్నమయ్య చిత్రంలో వాగ్గేయకారుడు అన్నమయ్య పాత్రను పోషించి విజయం సాధించారు. ఈ సినిమా 42 కేంద్రాలలో 100 రోజులకు పైగా నడిచింది. ఈ చిత్రానికి గాను నాగార్జున గారు మొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వంచే ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు. శ్రీరామదాసులో రామదాసు పాత్ర పోషించారు నాగార్జున గారు.